ఎందరో రాజకీయ నాయకులకు విజయాన్ని పంచిన ఔషధం తను వాడేసరికి మాత్రం పనిచేయలేదు. సొంత వైద్యం పనికిరాదు అనే సామెత ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ కథలో అచ్చం నిజమైంది. 2012 గుజరాత్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీకి విజయం అందించడంతో పీకే పేరు మారు మోగిపోయింది. ఆ తర్వాత 2014 లోక్సభ ఎన్నికల్లో మోడీ గాలిని కేంద్రంలో అధికారంలోకి తెచ్చేందుకు కూడా ఆయన. కానీ కథ ఇక్కడితో ఆగలేదు. ఆ మరుసటి ఏడాది 2015 బీహార్లో మహాగఠబంధన్ గెలుపుకు వ్యూహాలు అందించిండు. ఆ తర్వాత 2017 పంజాబ్లో అమరీందర్ సింగ్, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, 2021లో తమిళనాడులో డిఎంకే, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ విజయాల వెనుక ఉన్నాడు. వ్యూహకర్తగా శిఖరాలను అధిరోహించిన ప్రశాంత్ కిశోర్ 2018లో ఊహించని నిర్ణయం తీసుకున్నాడు. జేడీయూలో చేరి నితీష్ కుమార్ ఆయనకు ఏకంగా జాతీయ ఉపాధ్యక్ష పదవిని ఇచ్చిండు. ఎన్నికల అనుభవం లేని వ్యక్తికి ఇంత పెద్ద పోస్ట్ ఇవ్వడంపై పార్టీలో విభేదాలు వచ్చినా పీకే 2019 ఎన్నికల్లో జేడీయూకు కీలకంగా మారిండు. అయితే సిఏఏపై నితీష్ కుమార్ను బహిరంగంగా విమర్శించడంతో ఆయన జేడీయూ నుంచి వైదొలగాల్సి వచ్చింది. 2021 విజయాల తర్వాత తాను వ్యూహకర్త పాత్ర నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించి జనసూరజ్ అభియాన్ను ప్రారంభించిండు. పీకే లక్ష్యం బీహార్ రాజకీయ రూపురేఖలను మార్చడం. ఆయన రాష్ట్రం నలుమూలల విస్తృతంగా పర్యటించారు. క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఈ కృషి ఫలితంగా జనసూరజ్ పార్టీ ఆవిర్భవించింది. బీహార్లో మూడో ప్రత్యామ్నాయంగా ఈ పార్టీపై అంచనాలు భారీగా పెరిగినాయి. జనసూరజ్ పార్టీ 2025 బీహార్ ఎన్నికల్లో పోటీ చేస్తుందని పీకే స్పష్టం చేసిండు. ఎన్నికల ముందు పార్టీ సోషల్ మీడియాలో భారీ ప్రచారం నిర్వహించింది. పీకే కూడా అత్యంత ఆత్మవిశ్వాసం వ్యక్తం చేసిండు. మాకు 10 కంటే తక్కువ సీట్లు వస్తాయి లేదా 150 కంటే ఎక్కువ సీట్లు వస్తాయి అని ఇంటర్వ్యూలలో ధీమా వ్యక్తం చేసిండు. జేడీయూ ఘోర పరాజయాన్ని చవిచూడబోతుందని కూడా ఆయన చెప్పిండు. జనసూరజ్ అభ్యర్థుల్లో కొత్త ముఖాలు, మాజీ బ్యూరోక్రాట్లు, విద్యావేత్తలు ఉన్నారు. వారి లక్ష్యం కొత్త రాజకీయాలకు నాంది పలకడం. అయితే కౌంటింగ్ రోజున మాత్రం చిత్రం పూర్తిగా మారిపోయింది. వ్యూహకర్తగా తిరుగులేని విజేత అయిన పీకే తన తొలి ఎన్నికల పరీక్షలో ఘోర పరాజయాన్ని చవిచూసిండు. జనసూరజ్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. 10 కంటే తక్కువ అంటే 0 అవుతుందని ఆయన బహుశా ఊహించి ఉండకపోవచ్చు. ఇంతేకాదు, జనసూరజ్ అభ్యర్థుల్లో చాలా మంది తమ డిపాజిట్లను కూడా కోల్పోయేంత పేలవమైన ప్రదర్శన ఇచ్చిర్రు. పీకే కనీసం గణాంకాలలో కూడా తాము గట్టి పోటీ ఇచ్చామని చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఆయన ఏ పార్టీ అయితే పరాజయం పాలవుతుందని చెప్పిండో ఆ జేడీయూ గెలిచి పెద్ద విజయాన్ని నమోదు చేసింది. పీకే తొలి అడుగు సోషల్ మీడియా ప్రచారాలకు, క్షేత్రస్థాయి వాస్తవాలకు మధ్య ఉన్న పెద్ద అంతరాన్ని మరియు రాజకీయ సందేశానికి హార్డ్ ఓటు మ్యాథ్స్కు మధ్య ఉన్న తేడాను స్పష్టం చేసింది. వ్యూహకర్తగా, కింగ్ మేకర్గా నిలిచిన ప్రశాంత్ కిశోర్ రాజకీయ నాయకుడిగా తన తొలి ఓటమిని ఎలా అధిగమిస్తారో, బీహార్ కోసం తాను చేసిన 10 ఏళ్ల నిబద్ధత ప్రకారం రాబోయే 5 ఏళ్లు ఆయన ఎలా వ్యూహాన్ని అనుసరిస్తారో సమయం దీనికి సమాధానం చెప్పాలి.